దశాబ్దాల తరబడి కాంగ్రెస్ కంచుకోట లాంటి జిల్లాను సింగిల్ హ్యాండ్తో బద్దలు కొట్టాడు. కాంగ్రెస్ కోటలో కాషాయ జెండా ఎగురవేశాడు. జెండా ఎగురవేయడమే కాదు, జిల్లాలో సీట్లన్నీ గంపగుత్తగా తీసుకొచ్చి పార్టీ ఖాతాలో వేశాడు. పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వాన్ని వాడుకున్నాడు, ప్రభుత్వాధినేతతో ఆడుకున్నాడు. ఆటల్లోనే ఐదేళ్లు గడిచాయి. పవర్ పోయింది, కేసుల్లో ఇరుక్కున్నాడు, జైలుకు వెళ్ళాడు. బెయిల్ మీద బయటకు వచ్చినా ఏమీ చేయలేని స్థితి. మరోసారి చక్రం తిప్పాలనుకున్నా తిరగని పరిస్థితి. బళ్లారిలో gali janardhan reddy టైం ముగిసిందా?
కర్ణాటకలోని బళ్ళారి జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ లోక్సభలో అడుగుపెట్టేందుకు తొలిసారి ఇక్కడి నుంచే పోటీ చేశారంటే కాంగ్రెస్ కు బళ్ళారి లోక్సభ సీటుకున్న అవినాభావ సంబంధమేంటో అర్థం చేసుకోవచ్చు. అలాంటి బళ్ళారి జిల్లాలో రెండు వేల నాలుగులో పరిస్థితులు మారిపోయాయి. ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో అక్రమ మైనింగ్తో కోట్లకు పడగలెత్తిన gali janardhan reddy కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి బీజేపీ ఖాతాలో వేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జిల్లాలో గాలి ఆడింది ఆటగా సాగింది. ఆ పదేళ్లు బళ్ళారి జిల్లాను ఏక ఛత్రాధిపత్యంగా ఏలాడు gali janardhan reddy. రెండు వేల పద్నాలుగు తర్వాత పరిస్థితులు మారాయి. gali janardhan reddy అక్రమ మైనింగ్ కేసులో అరెస్టు కావడం, జైలుకు వెళ్లడం, ఆస్తులు కరిగిపోవడంతో గాలి హవా తగ్గిపోయింది. ప్రస్తుతం ఇక్కడ బీజేపీకి గాలి సోదరులకి వ్యతిరేక పవనాలు వేస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లోనూ గాలికి బాగా పట్టున్న బళ్ళారి జిల్లాలో బీజేపీ గెలిచింది కేవలం రెండు సీట్లే. మిగిలిన ఆరు సీట్లు కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో బళ్ళారి జిల్లాలో పునర్వైభవం కోసం పరుగులు తీస్తోంది హస్తం పార్టీ. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన లోక్సభ ఎన్నికలన్నింటిలోనూ కాంగ్రెస్ పార్టీనే బళ్ళారి లోక్సభ స్థానంలో విజయం సాధిస్తూ వచ్చింది. రెండు వేల నాలుగులో గాలి రాజకీయ రంగప్రవేశం తర్వాత పరిస్థితుల్లో మార్పొచ్చింది. మైనింగ్ ద్వారా వచ్చిన అక్రమ సంపాదనతో బళ్ళారి రాజకీయాలను శాసించాడు. రెండు వేల నాలుగులో బళ్ళారి లోక్సభ స్థానం నుంచి gali janardhan reddy సోదరుడు గాలి కరుణాకర్ రెడ్డి బీజేపీ తరపున పోటీ చేసి గెలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నియోజకవర్గాల పునర్విభజన సమయంలో ఇది ఎస్టీకి రిజర్వ్ అయింది. దీంతో gali janardhan reddy సహచరుడు శ్రీరాములు సోదరి శాంత పోటీ చేసి గెలిచారు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గాలి సహచరుడు శ్రీరాములు బీజేపీ తరపున పోటీ చేసి లోక్సభకు ఎన్నికయ్యారు. అయితే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన లోక్సభకు రాజీనామా చేసి మొలకాల్మూరు అసెంబ్లీ బరిలో నిలిచారు. దీంతో బళ్లారి ఎంపీ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఉగ్రప్ప పార్లమెంట్ సభ్యుడిగా రెండున్నర లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచారు. అక్రమ మైనింగ్ కేసులను ఎదుర్కొంటున్న gali janardhan reddy బళ్లారి జిల్లాలో ప్రవేశించడానికి వీల్లేదని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆయన చాలా కాలంగా జిల్లాకు దూరంగా ఉన్నారు. ఫలితంగా ఆయనకు బళ్లారిపై పట్టు తప్పుతోంది. బీజేపీ పట్ల ఉన్న వ్యతిరేక పవనాలకు తోడు గాలి సోదరుల ప్రభావం పూర్తి స్థాయిలో లేకపోవడంతో కాంగ్రెస్ దూసుకుపోతోంది. వెనుకబడిన బళ్లారి జిల్లాను gali janardhan reddy అభివృద్ధి చేశారని, గతంలో తొమ్మిది నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాల్లో గెలిచామని janardhan reddy సోదరుడు సోమశేఖర్ రెడ్డి చెబుతున్నారు. కోర్టు వ్యవహారాలతో బళ్లారికి దూరమైన తన సోదరుడు లేకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో కేవలం రెండు సీట్లే గెలిచామన్నారు. దీన్ని బట్టి gali janardhan reddy ప్రభావం ఏంటో అర్థం చేసుకోవాలని చెబుతున్నారాయన.
బళ్ళారికి janardhan reddy వస్తే ఆ ప్రభావమే వేరే. అంటే ఆయన ఉన్నప్పుడు మూడు సార్లు ఎంపీ గెలిచాము. బళ్ళారి బళ్ళారి ఒక జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాల్లో janardhan reddy నేతృత్వంలో గెలిచాము. ఇప్పుడు మేము గెలవలేకపోతున్నాము, మూడు సై మూడు సీట్లే గెలవగలిగినాము అని అంటే janardhan reddy లేని లోటు ప్రజల్లో బాగా కనిపిస్తాము. ఎందుకు అని అంటే బళ్ళారి జిల్లాని సమగ్రంగా అభివృద్ధి చేసిన క్యాండిడేట్ janardhan reddy.
అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దిగిన janardhan reddy స్నేహితుడు శ్రీరాములు తన సొంత నియోజకవర్గం కాకుండా మొలకాల్మూరు నుంచి పోటీ చేయడాన్ని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. బళ్లారిలో గెలుస్తామనే నమ్మకం లేకపోవడం వల్లనే శ్రీరాములు మొలకాల్మూరు వెళ్లారని బళ్లారిలో కాంగ్రెస్ కు తిరుగులేదంటున్నారు ఆ పార్టీ నేతలు.
మీరు సింపుల్గా భద్రకోటి అనే దానికి కారణం అంటే మొన్న బై ఎలక్షన్లో రెండు లక్షల నలభై మూడు వేలు ఓట్ల మెజారిటీతో మేము గెలిచాము. వాళ్ళు ఎక్కడ పోయారు? వాళ్ళు ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఈడ ఇక్కడ రాజీనామా చేసి శ్రీరాములు ఎందుకు పోయాడు మొలకలమూరికి? వాళ్ళు దమ్ముంటే నిలబడచ్చు కదా, ఎందుకు నిలబడతలేదు? వాళ్ళకి వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లేకుండా అయిపోయింది. దానికోసం వాళ్ళు వేరే క్షేత్రాలు వేరే క్షేత్రాలకి పోతున్నారు. ఇది ఒక్కరు కూడా మేము దొంగలు అనిపించుకునే పరిస్థితికి వచ్చింది బళ్ళారి.
గతంలో బళ్లారి జిల్లాలో బీజేపీకి అండగా నిలిచిన గాలి హవా ప్రస్తుతం జరుగుతున్న కర్ణాటక ఎన్నికల్లో కనిపించడం లేదు. మైనింగ్ అక్రమాల కేసులో కోర్టు కేసులు, జైలు శిక్షలు అనుభవించిన గాలి గత కొన్ని రోజులుగా స్తబ్దుగా ఉన్నారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో కూడా గాలి ప్రభావం అంతంత మాత్రంగా ఉండడం కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహాన్ని పెంచింది.